Welcome to Y7 news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం రామచంద్రపేట గర్ల్స్ హాస్టల్లో అయితే ఒక సంఘటన జరిగింది. ఒక 5 రోజుల క్రితం ఒక హాస్టల్లో చదువుకునే, గర్ల్స్ హాస్టల్లో చదువుకునే ఒక విద్యార్థిని సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి పీడిఎస్యు నాయకులకు అందించడం అయితే జరిగింది. కుల వివక్ష లేని సమాజాన్ని ఏర్పాటు చేయాలని విద్యా బుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయులు, గురువులే ఇట్లా వాళ్ళని కులం పేరుతో తక్కువ అని చెప్పేసి చూడటం అనేది ఆ వీడియోలో అయితే ఆ విద్యార్థిని అయితే రిలీజ్ చేసింది. ఆ వీడియో పీడిఎస్యు నాయకులకైతే తను సెండ్ చేయడం జరిగింది. ఈ సంఘటనపై పీడిఎస్యు నాయకుడు మునిగల శివప్రశాంత్ని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. వారి వివరణ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి కాల్. హలో ప్రశాంత్ గారు, మేము Y7 news office నుంచి మాట్లాడుతున్నాం.
హలో చెప్పండి సార్, చెప్పండి.
ఇది దుమ్ముగూడెం మండలంలో ఒక సంఘటన జరిగింది. సెల్ఫీ వీడియో రిలీజ్ అయిందని ఒక సోషల్ మీడియా మాధ్యమాల్లో వస్తుంది. దీని మీద మీ వివరణ ఏంటి సార్?
సార్ ఏం లేదు, అది రామచంద్రపేట దుమ్మగూడెం మండలం ఆశ్రమ పాఠశాల గర్ల్స్ సంబంధించినటువంటి హాస్టల్. అది హాస్టల్ సంబంధించిన దాంట్లో స్టార్టింగ్ నుంచి కూడా హాస్టల్ సమస్యల వలయంలో ఎప్పుడు కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి.
ఓకే.
దానికి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ సంబంధించినటువంటి అధికారులు పర్యవేక్షణ లేకపోవడమే దానికి ప్రధానమైనటువంటి కారణం ఫస్ట్. ఎందుకు అంటే ఆశ్రమ పాఠశాలకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సినటువంటి ఇక్కడ ఉన్నటువంటి డీడీ కానీ, లేకపోతే ఏడీడీఓ కానీ, అట్లాగే పిఓ గారు కానీ పూర్తి స్థాయిలో విద్యని ఖచ్చితంగా ఏజెన్సీలో పేద విద్యార్థులకు అందించాలంటే ఖచ్చితంగా ఆ రకమైనటువంటి కృషి జరుగుతూనే ఈ రోజు విద్య ముందుకు కొనసాగుతుంది తప్ప వేరేది కాదు. మూడు
గతంలో కూడా ఇదే దుమ్ముగూడెం మండలంలో విద్యార్థులు గోడ దూకి వెళ్ళిపోయి జరిగిన సంఘటనలు కూడా జరిగినట్టున్నాయి.
జరిగినాయి సార్, జరిగినాయి. అది కూడా పక్కనే అది కూడా ఆశ్రమ పాఠశాలలోనే ఎక్కువ ఇలాంటి ఇష్యూస్ రావటం, అమ్మాయిలపై వేధించడం చేయడం అనే దాంట్లో ఎక్కువ గత ఒక 2015 నుంచి ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రతిసారి ఏదో ఒక హాస్టల్లో ఏదో ఒక సంవత్సరంలో ప్రతి సంవత్సరంలో ఖచ్చితంగా ఈ ఘటనలు జరుగుతున్నాయి.
ఓకే.
పీడిఎస్యుగా మేము కూడా ఏం చెప్పామంటే, పీడిఎస్యుగా అనేక సందర్భాలలో ఐటీడీఏ ఆఫీసులో అధికారులకు కానీ, లేదంటే జిల్లా కలెక్టర్ కానీ, సంబంధిత మంత్రులకు కూడా మనం ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా ఉన్నాయి. ఎందుకనంటే అమ్మాయిల హాస్టల్స్ బాయ్స్ టీచర్స్ ని ఉంచొద్దు అని చెప్పేసి ఒక పక్క మేము చెప్తా ఉన్నాం. ఇట్లాంటి ఘటనలు పునరావృతం అవుతుంటే అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటే మార్నింగ్ స్కూల్కి వచ్చేసి ఈవినింగ్ వెళ్ళిపోవట్లేదు, వాళ్ళు అక్కడే స్టే చేస్తున్నారా హాస్టల్లోనే?
అక్కడే స్టే చేస్తున్నారు. వాళ్ళ క్వార్టర్స్ ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీతో మాత్రమే ఉండాలని చెప్పేసి ఒక పక్క ఒక జీవో ఉంది. అయినా సరే వాళ్ళు అట్లా లేకోకుండా ఓన్లీ సింగిల్ గా
అంటే ఫ్యామిలీతో ఉండకుండా బ్యాచిలర్ గానే రూమ్ లో వాళ్ళు ఉంటున్నారు.
ఉంటున్నారు క్వార్టర్స్ సంబంధించిన దాంట్లో.
ఓకే.
అట్లా ఉండాలని చెప్పేసి జీవో ఉన్నప్పటికీ కూడా దాన్ని అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. రెండోది, నిన్న జరిగినటువంటి ఘటన గత సంబంధించిన దాంట్లో అమ్మాయి సెల్ఫీ వీడియో చేసి కులాల పేరుతో ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వాళ్ళ పిల్లలకు సంబంధించిన వాళ్ళ కులాలకు సంబంధించిన పిల్లల్ని బాగా చూస్తున్నారు, మమ్మల్ని చూడట్లేదని చెప్పేసి ఆవేదనతో అమ్మాయి వీడియోని రిలీజ్ చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వీడియో సంచలనం అవుతుందండి.
ఎందుకంటే అవునండి. అంటే దీంట్లో ఈ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక పక్క విద్యా సంస్థలలో అసలు కులం లేదు, మతం లేదు, విద్యని అందరికీ కూడా సమానంగా అందించాలని చెప్పేసి ఒక పక్క పీడిఎస్ 50 ఏళ్ల నుంచి కొట్లాడుతోంది, పోరాటం చేస్తుంది. ఒక పక్క ఈ రోజు కులాన్ని మతాన్ని అతీతంగా చెప్పాల్సినటువంటి విద్య చెప్పాల్సినటువంటి హెచ్ఎంసే లేదనుకుంటే గురువులే వాళ్ళే ఒక పక్కనే ఈ పిల్లల్ని రెచ్చగొట్టి ఆ పిల్లల్ని మాత్రం మిగతా చూడకోకుండా ఇది కావాలని చేస్తున్నటువంటి పద్ధతి తప్ప వేరే పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు తూతమంత్రంగా ఏ సమస్య జరిగినా సరే వెళ్ళి మాట్లాడడం సరే, అంటే ఒక మెమో ఇవ్వడం సరే, తర్వాత వదిలేసి ఈ రోజు ఆశ్రమ పాఠశాలని ఊళ్ళోకి నెట్టివేస్తున్నారు తప్ప, ఆ విద్యని ఊళ్ళోకి నెట్టివేస్తున్నారు తప్ప బాగు చేసే పరిస్థితిలో అధికారులు లేరు. అట్లా సంబంధించినటువంటి అక్కడ ఉన్న టీచర్స్ ఆ రకమైనటువంటి కృషి జరగట్లేదు. కాబట్టి ఏజెన్సీలో గిరిజన సంబంధించినటువంటి విద్య అది ఎవరైనా సరే ఉండొచ్చు, అది ఇతర కులాల పేరుతో జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని ఖచ్చితంగా ఆపాల్సినంత అవసరం ఉంది. అది ముఖ్యంగా భద్రాచలం, పినపాక నియోజకవర్గాలలో ఎక్కువ ఆశ్రమ పాఠశాలలు ఎక్కువ ఉన్నాయి, స్ట్రెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. అది రోజు రోజుకి సన్నగిల్తా ఉన్నప్పుడు సన్నగిల్తా ఉంది. ఆ సన్నగిల్లే టైంలో కూడా మనం అనేక సందర్భాలలో సూచనలు కూడా చేసాం, ఇలా చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది, అమ్మాయిల హాస్టల్స్ లో ఓన్లీ అమ్మాయిలు గర్ల్స్ ని మాత్రమే ఉంచండి, లేదు అనుకుంటే మాత్రం అక్కడ వరకు వీళ్ళకి ఇంకొక సేవ కూడా ఉంది. ఓన్లీ ఈ సాయంత్రం పూట 7 దాటేదాకా స్టడీ అవర్ పెట్టేసి వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా ఉన్నది. అయినా సరే వాళ్ళు అదే పెన్షన్స్ లో ఉండి హాస్టల్స్ లో ఉండి ఇట్లాంటి సంబంధించిన ఘటనలకి పాల్పడుతా ఉన్నారు. కాబట్టి అమ్మాయికి సంబంధించినటువంటి వీడియో ఏదైతుందో నిన్న వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే హెచ్ఎం గారు అందరినీ కూర్చోబెట్టి, ఇట్లా మీరు వస్తే ఎవరైనా అధికారులు వచ్చినా పోలీసులు వచ్చినా మీకు ఇబ్బంది అయితే రేపు పొద్దున మీ భవిష్యత్తు ఇబ్బంది అయితే అని చెప్పేసి విద్యార్థులను కూడా బెదిరించారని చెప్పేసి మనకి సమాచారం తెలుస్తా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ
అయితే శ్రీ ప్రశాంత్ గారు, ఇదే హాస్టల్లో గత వారం రోజుల క్రితం ఒక ఇద్దరు అబ్బాయిలు దాంట్లో నైట్ పడుకున్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి, అదెంతవరకు నిజం?
ఎస్ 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 అండి. అయితే అది కూడా ఏంటి, గత 5 రోజుల కిందట, అంటే 5-10 రోజుల కిందట జరిగిన ఘటన ఏంటంటే, ఆ రోజు సాయంత్రం పూట 9 దాటిన తర్వాత హాస్టల్లోకి చొరబడి హాస్టల్లోనే మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు పిలిచారా లేదనుకుంటే వీళ్ళే వీళ్ళకి వెళ్ళారనేది పూర్తి స్థాయి సమాచారం లేదు. కానీ వీళ్ళైతే హాస్టల్లోకి వెళ్ళి ఆ రోజు నైట్ మొత్తం కూడా అక్కడే స్టే చేసి పడుకున్న రూమ్ లో ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ నుంచి తెల్లవారుజామున ఒక అబ్బాయి 5:30 టైంలో బండి నెట్టుకుంటూ పోతా ఉంటే ఉన్నటువంటి గ్రామస్తులకు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ కానీ డౌట్ వచ్చి అసలు ఎవరు ఏంటని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే మేము హాస్టల్లో పడుకున్నాం ఇప్పటిదాకా అని చెప్పి ఆ పిల్లగాడికి సంబంధించిన ఏంటంటే ఇంకో పిల్లగాడు కూడా హాస్టల్లోనే ఉన్నాడని చెప్పేసి చెప్పడం జరిగింది. వెళ్ళి వీళ్ళు ఆ పిల్లగాడిని లేపితే ఆ రూమ్ లోనే పడుకొని ఉన్న పరిస్థితి. ఆ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం ఎవరైతే రాము గారు ఉన్నారో ఆ విషయాన్ని పూర్తి స్థాయిలో పై అధికారులకి ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ సంబంధించినటువంటి ఏటీడీఓకి డీడీఓకి చెప్పుకోకుండా ప్రైవేట్ గా పంచాయతీ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆర్థిక సంబంధించినటువంటి లావాదేవీలతో తీసుకోవడం అనేది కూడా జరిగింది. వాళ్ళు మహాదేవపురం సంబంధించినటువంటి ఊరు వాళ్ళని చెప్పేసి కూడా గుర్తించడం అనేది కూడా జరిగింది. మేము కూడా ఎంక్వైరీ చేసాం. అసలు మేము హెచ్ఎం ని వివరణ కూడా అడిగాం ఈ విషయంలో.
ఫోన్ చేసి రాములు గారికి స్వయంగా నేనే ఫోన్ చేసి మాట్లాడాను. ఏం సార్ అసలు జరిగింది వాస్తవమా కాదా, ఈ విషయం బయటకు వస్తా ఉంది అంటే అట్లాంటిది ఏం లేదు, ఇది ఊరలో నటించి చెప్తానని చెప్పేసి ఫోన్ కట్ చేయడం అనేది కూడా జరిగింది. ఊరలో నటించి చెప్పడం కంటే అసలు ఆయన
అంటే హాస్టల్లోకి ఇద్దరు విద్యార్థులు జ్వరబడి అంటే సెక్యూరిటీ లేదా హాస్టల్ కి?
సెక్యూరిటీ ఉన్నప్పటికీ నైట్ వాచ్మెన్ సంబంధించిన దాంట్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు గేట్ ముందు వాచ్మెన్ గా ఉంటాడు, ఆయన బ్యాక్ సైడ్ గేట్ సంబంధించిన దాంట్లో వస్తారు. రెండోది ఎంతవరకైనా సరే సెక్యూరిటీ సంబంధించిన దాంట్లో గ్రామాలలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలకి కొంత నమ్మకంతో ఉన్నటువంటి హాస్టల్స్ ఉన్నాయి. ఎందుకంటే గ్రామాలలో ఎవరు అట్లా పోరు రారు అనే దాంట్లో నమ్మకంతో ఉంటాయి. మీరు అన్నట్టు వాస్తవానికి ఖచ్చితంగా సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఉంది. ఉన్న సెక్యూరిటీ సరిపోవట్లేదు, అది మీరు గుర్తించారు, ఒక సంతోషం. ఎందుకంటే గతంలో సంబంధించినటువంటి పరిస్థితులు ఇప్పుడు అట్లా లేకుండా పోతా ఉన్నాయి కాబట్టి హాస్టల్స్, అమ్మాయిల హాస్టల్స్ మాత్రం ఖచ్చితంగా అటువంటి సెక్యూరిటీ పెంచాల్సినంత అవసరం కూడా ఉంది. రెండోది పోలీస్ వారు కూడా ఆశ్రమ పాఠశాలకు సంబంధించిన దాంట్లో గర్ల్స్ హాస్టల్లో సాయంత్రం కూడా ఒక రౌండ్ అట్లా వేయడం కూడా మంచి పద్ధతి అని చెప్పేసి కూడా మేము పెట్రోలింగ్ కూడా చేస్తే అది ఇంకా కొంత భయం అనేది కూడా విద్యార్థులకి కానీ లేకపోతే పోయే ఎవరైనా ఆలోచన ఉన్నా కానీ పోలీసులు వస్తున్నారనే భయం కూడా ఉంటుంది.
పెట్రోలింగ్ కూడా చేస్తే
మనం అనేక సందర్భాలలో కూడా అప్పీల్ చేశాము, అధికారులకు కూడా చెప్పాము. కొద్దిగా హాస్టల్స్ లో ఇప్పుడు భద్రాచలం ప్రాంతంలో ఉన్నటువంటి హాస్టల్స్, మెయిన్ రోడ్డు సంబంధించిన హాస్టల్స్ కూడా విజిట్ కూడా అప్పుడప్పుడు చేస్తా ఉన్నారు, సంతోషదగ్గర విషయమే. కానీ గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి హాస్టల్స్ కూడా అదే పద్ధతిలో చేస్తే ఇట్లాంటి ఘటనలు పునరావృతం కావు. ఇప్పుడు జరిగినటువంటి ఘటనలో అదే హాస్టల్లో రామచంద్రపేట సంబంధించినటువంటి ఆశ్రమ పాఠశాలలో అక్కడ ఉన్నటువంటి పోయినసారి జరిగినటువంటి 5 రోజుల కింద జరిగినటువంటి అబ్బాయిలకు సంబంధించినటువంటి దాని మీద కానీ, లేదనుకుంటే నిన్న జరిగినటువంటి సెల్ఫీ వీడియో, ఒక కులాన్ని చూస్తున్నారు, మమ్మల్ని వేధిస్తా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇష్టార్థంగా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు అని చెప్పేసి ఆవేదనతో ఏడ్చుకుంటూ సెల్ఫీ దిగేస్తున్నారు. దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఆశ్రమ పాఠశాలలకి దాపురించింది. కాబట్టి అదే సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి, అట్లాగే ఐటీడీపీఓ స్పందించాలి, అట్లాగే డీడీ గారు ఇప్పుడు వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడే మనకు సమాచారం అందింది. ఓకే, అది ఎంక్వైరీ చేస్తే మాత్రం ఎటువంటి బేస్ సమయం లేకోకుండా అందరికి సంబంధించిన దాంట్లో విద్యార్థిని ముందుకు తీసుకుపోవడం కోసం మాత్రం ప్రయత్నం చేసి ఆ ఎంక్వైరీ ఉండాలని చెప్పేసి కూడా పీడిఎస్ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇప్పుడు ఇదే పద్ధతిని కొనసాగించే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా పీడిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అది ఆశ్రమ పాఠశాలకు సంబంధించినటువంటి చిలో ఆశ్రమ పాఠశాల అని చెప్పేసి పిలుపునివ్వడం కూడా సిద్ధంగా పీడిఎస్ ఉందండి.
కుల వివక్ష లేని సమసమాజం నిర్మించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ అయితే కలలు కన్నారో అలాంటి సమాజం ఏమోలే కానీ అది పెడదోవ పడుతుంది. దీని మీద ఎట్లా చూడొచ్చు మనం?
ఎస్ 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 అది మాత్రం వాస్తవం అండి. ఇప్పుడు సమాజం సంబంధించిన దాంట్లో కులం లేదు, మతం లేదు, మేము కూడా చెప్తున్నాం. ప్రోగ్రెసివ్ డెమోక్రట్ సంబంధించినటువంటి ప్రయాసం మేము విద్యా సంఘంగా మేము అనేక సందర్భాలు చెప్తున్నాం. ఈ రోజు కులం మతం సంబంధించినటువంటి సంబంధం లేకోకుండా అది అందరికీ ఒకే విద్య ఒకే సంబంధించినటువంటి పద్ధతిలో చెప్పాలని చెప్పేసి అంబేద్కర్ గానీ లేకుంటే పూలే గానీ ఇతర మహనీయులు చాలా చాలా మంది పోరాటాలు చేశారు. ఈ రోజు హాస్టల్స్ ఏర్పడ్డాయి, కానీ ఇంకా అది గ్రౌండ్ లెవెల్ లో సంబంధించినటువంటి కూకటి వేలతో పీకే పరిస్థితి ఇంకా రాలేదు. కాబట్టి ఖచ్చితంగా అది కూకటి వేలతో పీకినప్పుడే మాత్రమే ఈ రోజు సమసమాజం స్థాపన సాధ్యమైందని చెప్పేసి కూడా పీడిఎస్ మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈ కులాల పేరుతో జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని ఆపాలి. ఎందుకంటే ఇదంతా ట్రైబల్ సంబంధించినటువంటి ఏరియా కాబట్టి దీంట్లో అందరం సమానమే, ఒకరు హెచ్చు ఒకరు తగ్గు అని చెప్పేసి లేకోకుండా చదువుకున్న వాళ్ళే ఇట్లాంటి పద్ధతులు చేయడం చాలా దారుణమైన విషయం. సరే, గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి అవగాహన లేక చేస్తున్నారా, లేకపోతే అది నీ కులం ఇది నా కులం అని చెప్పేసి మీరు అది నేను ఇదని చెప్పేసి చెప్పుకోకుండా ఒక స్థాయి బీఈడి చదువుకొని ఉద్యోగం సంపాదించుకొని కష్టపడి ఇవన్నీ చేసినప్పుడు ఇదంతా లేనప్పుడు అది చేయడం అనేది సరైనది కాదు.
దీని మీద ఐటీడీఏ పిఓ ఇప్పుడు భద్రాచలానికి కూతవేటు దూరంలో ఉంది దుమ్మగూడెం ఆశ్రమం పాఠశాల. దీని మీద ఐటీడీఏ పిఓ గారు ఎలా స్పందించారు? మీరు
మేము ఐటీడీఏ పిఓ గారికి ఈ విషయాన్ని కూడా చెప్పాము. ఈ విషయానికి సంబంధించిన దాంట్లో కూడా క్లియర్ గా మనం చెప్పింది ఏంటంటే, సార్ ఇది గతంలో జరుగుతున్నటువంటి విషయాలలో అవన్నీ పరిగణనలో తీసుకొని ఆశ్రమ పాఠశాలకు సంబంధించిన దాంట్లో విద్యని కొద్దిగా ముందుకు కొనసాగించాలంటే ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి సార్ అని చెప్పేసి మనం కూడా అప్పీల్ చేయడం అనేది జరిగింది. సార్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ అని చెప్పేసి నేను ఐటీడీఓ గారికి చెప్పానని చెప్పేసి సార్ కూడా స్పందించారు. అది సంతోషదగ్గ సార్ అన్న ఇటువంటి విషయం. కాబట్టి స్పందించడం అనేదే కాకోకుండా పూర్తి స్థాయిలో జరుగుతున్నటువంటి దాని మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. జరగాల్సినటువంటి ఏదైనా ఘటన జరిగినప్పుడు మాత్రం దాన్ని తూతు మంత్రంగా వదిలేస్తా ఉన్నారు. అది జరగకూడదు. రెస్పాండ్ అవుతున్నారు, వెళ్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఒక పక్క పిల్లల్ని ఎవరైతే ఘటన జరిగిందో హాస్టల్కి వెళ్ళి కూర్చోబెట్టి ముందే ఎవరు అధికారులు రాకముందే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ, అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం కానీ, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి, అప్పుడు ఘటన జరిగిన తర్వాత బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళందరితోని మీటింగ్ పెట్టి మీ భవిష్యత్తు పాడైంది, పోలీసులు వస్తారు, ఎంక్వైరీ జరిగింది, మీరు తర్వాత ఈ సాక్ష్యాలు ఏంటి రకరకాల సమస్యలు భయభ్రాంతులు గురి చేస్తున్నారు తప్ప ఆ సమస్యని పక్కదారి పట్టిస్తున్నారు తప్ప సమస్య పరిష్కారం మార్గంలో చూడట్లేదు. అది అధికారులకు తెలిసినా కానీ వాళ్ళు రిపోర్ట్ రాసి ఇచ్చారు, పిల్లలే రాసి ఇచ్చారు కాబట్టి మేము ఏం చేయాలని చెప్పేసి మాలాంటి వాళ్ళు అడిగినప్పుడు ఇదే సమాధానం ప్రతి ఘటనలో కూడా ఇదే సమాధానం జరుగుతుంది. మన రీసెంట్ గా ఏకలవ్య సంబంధించినటువంటి పాఠశాలలో ఒక విద్యార్థులు అక్కడ 70 మంది విద్యార్థులు వాటర్ బాగాలేక జ్వరాలు వచ్చేసి మొత్తం వెళ్ళిపోయిన పద్ధతుల్లో మనం కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న దుమ్ముగూడెం సంబంధించినటువంటి ఎంఆర్ఓ గాని అక్కడ ఉన్నటువంటి లోకల్ సంబంధించినటువంటి మిషన్ భగీరథ అధికారులు కూడా రావడం జరిగింది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా జరిగింది. అట్లాగే అదే హాస్టల్ సంబంధించిన దాంట్లో ఒక అబ్బాయి హాస్టల్కి వచ్చాడు, అమ్మాయి సంబంధించిన దానికోసం వచ్చాడు, బాత్రూమ్ లో ఉన్నారని చెప్పేసి అమ్మాయిని పిలిపించి విచారణ చేయకోకుండా అమ్మాయిని టీసీ ఇచ్చి పంపించిన ఘటన కూడా.
ఓకే శివ గారు, thank you. చూసారుగా ప్రజలారా, హాస్టల్లో జరుగుతున్న ఇది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో రామచంద్రాపురం గర్ల్స్ హాస్టల్లో ఆశ్రమ పాఠశాలలో జరిగిన సంఘటన ఇది. ఇద్దరు అబ్బాయిలు అర్ధరాత్రి హాస్టల్లోకి చొరబడ్డారు. సరైన సెక్యూరిటీ లేదు. ఉన్న సెక్యూరిటీ వాచ్మెన్ కూడా గేటు దగ్గర ఉంటాడు. ఆ బ్యాక్ ఎంట్రీ నుంచి అయితే లోపలికి రావడం అనేది జరిగిందని అయితే పీడిఎస్ నాయకుడు అయితే తెలపడం జరిగింది. రాత్రి మొత్తం హాస్టల్లో ఉంటే దాదాపు ఉన్న విద్యార్థులలో ఎవరికైనా ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? వార్డెన్ ఏం అక్కడ హాస్టల్ వార్డెన్ ఏం చేస్తుండు? ప్రిన్సిపాల్ ఏం చేస్తుండు? అయినా స్కూల్లో ఆ డే మొత్తం విద్యాబుద్ధులు నేర్పి ఇంటికి వెళ్ళాల్సిన ఉపాధ్యాయులు, మగ ఉపాధ్యాయులు, పురుష ఉపాధ్యాయులు హాస్టల్లో ఉండాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి? ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఐటీడీఏ పిఓ గారు మీకు ఒకటే చెప్పేది మా ఛానల్ ద్వారా, ఇట్లాంటి వారిని నిర్లక్ష్యం చేయొద్దు. వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. తీసుకుంటేనే ఇంకొకసారి ఇలాంటి కార్యక్రమాలకైతే వీళ్ళు పూనుకోరు.